ఓం సాయిరామ్. ఈరోజు షిరిడీలో లక్షలాది మంది భక్త జన సంద్రోహంతో కిక్కిరిసిపోయింది. ఈరోజు షిరిడీలో పరిక్రమణ జరిగింది. అందుకని షిరిడి పరిక్రమణ అంటే భక్తులందరితో, బాబా వారితో సహా ఈరోజు షిరిడి పురవీధులంతా దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల పరిక్రమణ ప్రదక్షిణ జరిగింది. ఈ పరిక్రమణలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తినడానికి, తాగడానికి అనేక రకాలైనటువంటి ఆహార పదార్థాలని అడుగడుగున షిరిడీ వాసులు చాలా ప్రేమతో భక్తులకు అందజేస్తూ సాయినామ స్మరణతోటి, సాయి నామ సంకీర్తనలతోటి రకరకాల వేషధారణ చిన్న పిల్లలు, పెద్దవారు అందరూ కలిపి ఎంతో అంగరంగ వైభవంగా షిరిడి గ్రామంతో కలిపి బాబా భక్తులందరూ కూడా పరిక్రమణ వేడుక ఒక పండుగ పర్వదినంలాగా జరుపుకోవడం జరిగింది. షిరిడి పరిక్రమణకు రాలేకపోయామే అనే వారి కోసం అంతా కలిపి ఒకటే వీడియోలో చూడవచ్చు.
అసలు ఈ పరిక్రమణలో భక్తులు ఎందుకు ఇంత ఉత్సాహంగా పాల్గొంటారు అని వారి అనుభవాలు అడిగి తెలుసుకుంటే నిజంగా ఒళ్ళు పులకించిపోతుంది. అనారోగ్య సమస్యలతో ఉన్నవారు ఖచ్చితంగా పట్టుబట్టి మరీ పరిక్రమణ చేస్తారు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. లేదంటే ఏదైనా ఒక కోరికతో పరిక్రమణ చేస్తారు, వెంటనే తీరిపోతుంది. ఎక్కువగా విన్న అనుభవాలు, లీలలు అయితే అనారోగ్య సమస్యలతో పరిక్రమణ చేసిన వారి ఆరోగ్యం స్వస్థత చేకూరింది అని. దానివల్ల దూర ప్రాంతాల నుంచి సైతం పరిక్రమణ కోసం ఇష్టంగా కష్టపడి అయినా సరే భక్తజన సందోహం తరలి వస్తుంది షిరిడీకి. షిరిడి వాసులకి దాదాపు పది రోజుల ముందు నుంచే పరిక్రమణ హడావుడి మొదలైపోతుంది. ప్రతి ఇల్లు కూడా బంధువులతోటి కలకలలాడిపోతూ ఉంటుంది. అదేవిధంగా తెల్లవారుజామునే బాబావారి రాక కోసం తమ గృహాలు అన్నీ కూడా అలంకరించి రంగవల్లులతోటి తీర్చిదిద్ది బాబావారి రాక కోసం, బాబావారి భక్తుల కోసం ఎదురు చూస్తూ అన్ని రకాల ఆహార పదార్థాలని వండుతూ వండిస్తూ అందరికీ అందించే ప్రయత్నంలో మునిగి తేలిపోతారు షిరిడి వాసులు.
सर्व महिलांना, सर्व पुरुषांना विनंती आहे की सर्वांनी आपापले वॉलेट, मोबाईल सांभाळायचे आहे. कोणास काही आढळल्यास पोलीस बंदोबस्ताला संपर्क साधायचा आहे. ओम साईराम, ओम साईराम. सर्व महिलांना विनंती आहे की सर्वांनी आपापल्या दागिन्यावर लक्ष द्यायचं आहे. कोणास काही आढळल्यास पोलीस बंदोबस्त पोलीस बंदोबस्तात संपर्क साधायचा आहे.
ओम साईराम. सर्व महिलांना विनंती आहे, सर्वांनी आपापल्या दागिन्यावर लक्ष द्यायचं आहे.
ये हमारे साई का प्रसाद है।
कोणास काही आढळल्यास आपल्या पोलीस बंदोबस्तात संपर्क साधायचा आहे. ओम साईराम. ओम साईराम. सर्व पुरुषांना विनंती आहे, सर्व साई भक्तांना विनंती आहे की सर्वांनी आपापल्या वस्तूंकडे.
లక్ష్మి కొంచెం మీ వీడియోస్ మాకు కూడా పంపించు. అమ్మ చాలా మిస్ అయిపోయామమ్మా.
మనమా?
అదిగో తాత చూడండి, అక్కడ చూడండి.
అమ్మా మెల్లగరా మెల్లగరా మెల్లగా.
అమ్మ అది చూద్దాం, అసలు భలే ఉంది.
ఎవరు మనమా?
వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు.
దా లోపలికి వెళ్ళి పో పో. ఉండు, నన్ను ముందు వెళ్ళని.
సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. సాయినాథ్ మహారాజ్ కి. చాలా కన్నుల పండుగగా కనిపించే అందమైన అద్భుతమైనటువంటి దృశ్యాలు మనం ఇప్పుడు షిరిడీలో చూస్తూ ఉన్నాము. పరిక్రమణ అంటే సాయినాథునితో పాటు షిరిడి పురవీధులలో పద్నాలుగు కిలోమీటర్లు ప్రదక్షిణ చేయడమే పరిక్రమణ. మరి సాయినాథులు వస్తూ ఉన్నారు అంటే దుష్ట శక్తులు, నెగిటివిటీ మనం అనుకునేది ఏదైతే ఉందో మొత్తం కూడా పారద్రోలబడుతూ ఉంది. మనకున్న అనారోగ్య సమస్యలు కానివ్వండి, నీటి బాధలు కానివ్వండి, ఏదైనా సరే ఈ పరిక్రమణతోటి బలాదూర్ అన్నమాట. అందుకని ఇంత విశ్వాసంతో లక్షల సంఖ్యలో ఈ పరిక్రమణకు భక్తులు తరలి రావడం షిరిడిలో ఈ రోజు చూడవచ్చు. మరి చూసారా, సాయినాథుడు నిజంగా ఇంత హైట్ లో ఇలా ఇంత ఆజానుబాహుల్లాగా ఉండేవారేమో, పరిక్రమణకి నడిచి వస్తూ ఉన్నారు. ఇంత జనసందోహం.
సాయినాథ, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. సాక్షాత్తు సాయినాథుడు ఈ విధంగా మనతో తరలి వస్తూ ఉన్నటువంటి దృశ్యం అందమైనటువంటి దృశ్యం. బాబావారికి స్వాగతం పలుకుతూ దారి వెంట కూడా పూల వర్షం కురిపించేశారు షిరిడి వాసులు. సాయినాథ దేవా ఆహా ఆహా ఆహా. ఆ, పరిక్రమణ బాలిక డాన్స్ చేస్తూ ఉన్న పరిక్రమణ బాలిక. ఓం సాయిరామ్. ఆ.
चलो चलो चलो.
ఓం సాయిరామ్.
सद्गुरु शिवनेश्वर स्वामी महाराज की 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 सद्गुरु शिवनेश्वर स्वामी महाराज की.
जल्दी जल्दी ओम साई राम जय ओम साई राम. अरे गेट तक जाना चाहिए.
శివనేషన్ బాబా వారి సమాధి మందిరంలో పరిక్రమణకు వస్తూ ఉన్న సాయినాథుల కోసం ఈ విధంగా అలంకరణ అలంకరణ చేసి ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. సాయి సేవక్ శివనేషన్ స్వామి మహారాజ్ కి జై. మహనీయుల దర్శనం, మహనీయుల సన్నిధానం చాలా గొప్పది.
సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి.